జిల్లా రాజోలు మండలం పెద్దదన్వాడలో Gayatri ethanol alloy renewal allieds and private limited వారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో కంపెనీని స్థాపించడానికి పర్మిషన్స్ తెచ్చుకున్నారు. అయితే పెద్దదన్వాడ గ్రామంలో చిన్నదన్వాడ గ్రామం కానీ, నసనూరు కానీ, మాందుడి కానీ గ్రామంలో ఎలాంటి రెవల్యూషన్ లేకుండా వాళ్ళు డైరెక్ట్ కంపెనీ పెట్టడానికి మాకు లాస్ట్ దసరా రోజు వచ్చిండ్రు. సో అట్టి విషయాన్ని మాకు తెలియ తెలియజేసిన ఎమ్మడే మా గ్రామంలో ఉన్నటువంటి రైతులు, నెక్స్ట్ అదేవిధంగా చిన్నదన్వాడ గ్రామ రైతులు, పెద్దదన్వాడ గ్రామ రైతులు అందరూ కలిపి మేమందరం కలెక్టర్ దగ్గరకు నిరసనగా రావడం జరిగింది. ఆ రోజు కలెక్టర్ దగ్గరకు వచ్చిన తర్వాత కలెక్టర్ మరియు ఎస్పీ గారు మాకు ఏం ఏం హామీ ఇచ్చారంటే, పెద్దదన్వాడ గ్రామంలో స్థాపించే ఇథనాల్ ఫ్యాక్టరీని గ్రామ పబ్లిక్ హియరింగ్ తీసుకున్న తర్వాతనే ఫ్యాక్టరీ నడుస్తుంది, అంతవరకు మీరు అధైర్యపడద్దండి, ధైర్యంగా ఉండండి అన్నారు. అయినప్పటికీ మేము వాళ్ళు చెప్పిన మాట విని సైలెంట్గా శాంతియుతంగా నిరసన ర్యాలీలు చేస్తున్నాము. వాళ్ళు చెప్పా పెట్టకుండా మళ్ళీ గత మూడు రోజుల నుంచి క్రెయిన్స్, భారీ క్రెయిన్స్, అందరూ ప్రజలందరూ నిద్రపోయిన తర్వాత మూడు గంటల సమయంలో రెండు భారీ క్రెయిన్స్ వచ్చి కంపెనీ స్థావరంలో పెట్టడం జరిగింది. దాన్ని తెలుసుకున్న వెంటనే ఇరువైపులా ఉన్నటువంటి తొమ్మిది గ్రామాల ప్రజలు మార్నింగ్ వెంటనే కంపెనీ దగ్గరికి వెళ్ళి చూస్తే రెండు క్రెయిన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కంటైనర్స్ కూడా మార్నింగ్ తొమ్మిది గంటల ప్రాంతంలో కంటైనర్స్ వస్తుంటే గ్రామ ప్రజలందరూ ఉలిక్కిపడి ఏదో జరుగుతుందని అడ్డుకోవడానికి వెళ్తే అప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాటిని రిటర్న్ చేయడం జరిగింది. అయితే డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కలెక్టర్ వాళ్ళు కానీ మా పర్మిషన్ లేకుండా ఏవి రావన్నారు. అయినప్పటికీ వాళ్ళు మాట తప్పి కంపెనీ వాళ్ళు వచ్చి యజమాన్యం వేకువజామున మూడు గంటలకు వచ్చి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. సో ఆ భయాందోళనలో ప్రజలు ఏం చేయాలో అర్థం కానటువంటి ఉంది. ఏదేం జరిగినప్పటికీ ఇరు గ్రామాలు లేదా తొమ్మిది గ్రామాల ప్రజలు ముక్త కంఠంతో కంపల్సరీ కంపెనీ బంద్ అయ్యేంత వరకు నిరంతరంగా పోరాడతామని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా కంపెనీ వాళ్ళు ఏ టైంలో వస్తున్నారో తెలియట్లేదు. వాళ్ళకు అనుకూలంగా డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కొంతమంది మీద ఎఫ్ఐఆర్ చేసినారని అంటున్నారు. సో ఇలాంటివి చేస్తే మాత్రం ఇరువైపుల గ్రామాల ప్రజలు ప్రభుత్వాన్ని లేదా ప్రభుత్వ ఆస్తులను కూడా ఎలాంటి డ్యామేజ్ చేయకుండా కూడా మా పైన ఎఫ్ఐఆర్లు చేయడం జరుగుతుంది. సో ఇలా జరిగినట్లయితే శాంతియుతంగా ఉన్నటువంటి ప్రజలు ఒకేసారి నిరసనగా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి వీటిని అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని కంపెనీ వాళ్ళకి సపోర్ట్గా కాకుండా ప్రజలు లేదా తొమ్మిది గ్రామాల ప్రజలు వారి యొక్క ప్రాణాన్ని పణంగా పెట్టి జీవిస్తున్నారు. కాబట్టి మా మీద, మా దృష్టి మీద మీరు ఒకసారి ఆలోచన చేసి ప్రభుత్వం వెంటనే దిగివచ్చి మా పైన ఎఫ్ఐఆర్లు కానీ లేదా ఇథనాల్ ఫ్యాక్టరీని కానీ వెంటనే రద్దు చేయాలి. రద్దు చేసేంత వరకు మా పోరాటం మాత్రం ఆగదని పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాము.
జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలం పెద్దధన్వాడ గ్రామం అయినటువంటి విత్తనాల ఫ్యాక్టరీ వ్యతిరేకంగా కనీసం ఇప్పుడు ఫోర్ నాలుగు నెలల నుండి దీన్ని మేము వ్యతిరేకిస్తుంటే వాళ్ళు పనులు స్టార్ట్ చేయడానికి రావడము, ఇంతకుముందే ఒక రెండు నెలల కింద ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి, అన్ని ఎంఆర్ఓ గారికి అన్ని వినతి పత్రాలు కూడా ఇచ్చినాము. ఈ రోజు కూడా మళ్ళీ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా ఈ రోజు ఇచ్చినాము. వాళ్ళు ఖచ్చితంగా మీకు సహకరిస్తాం, ఒకవేళ వాళ్ళు ఎన్ని పర్మిషన్లు తెచ్చుకున్నా మీరు రైతులు కాదని ఏం చేయలేరు, రైతులు సహకరిస్తేనే దాని ఫ్యాక్టరీ తయారవుతట్ల, రైతులు కాదని మేము చేసే ప్రసక్తి లేదు. మేము ఏదన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము ఉంటాం. కానీ మీరు పోయి అది ఇది చెప్పి రంకులు పెట్టుకున్నాకండి, ప్రజలు మీరు ప్రాణాల మీదకి తెచ్చుకున్నాకండి. ఎస్పీ గారు బాగా చెప్పినారు. ఆయన సహకారంతో మేము అదే మాటకి అందరు కూడా ఈరోజు ఆమోదించి వాళ్ళని పిలిపించి కూడా వాళ్ళు కూడా వచ్చిపోయినారంట. ఇంతకుముందు మేము అన్ని పర్మిషన్లు తెచ్చుకుంటే కూడా మాకు ఎందుకు మా పని చేయలేరంటే ఆడ రైతులు అడ్డుకుంటున్నారు, రైతుల సహకారం లేదు మేము కూడా చేయలేమని చెప్పినారట వాళ్ళకు కూడా.
Gayatri Renewable Fuels and Allied Industries వాళ్ళు చేపడుతున్నటువంటి ఈ ఫ్యాక్టరీని పది గ్రామాల వాళ్ళు విలేజ్ రెవల్యూషన్ చేసి దాన్ని అడ్డుకుంటున్నాము. ఆ ఫ్యాక్టరీని వ్యతిరేకిస్తున్నాము. మేము ముఖ్యంగా కలెక్టర్ కలెక్టర్ గారి కానీ కలెక్టర్ గారిని మండల ఆఫీస్లో నుంచి అంటే ప్రతి అధికారిని కూడా మేము మాకు ఈ ఫ్యాక్టరీ అనేది ఆరోగ్యపరంగా అదేవిధంగా మనకు ఒక వృత్తిపరంగా అన్ని రకాల ప్రజలకు హాని కలుగుతుందని చెప్పేసి వాటిని వెంటనే తీసేయాలని చెప్పేసి కూడా మేము వాళ్ళకి అధికారులకు తెలియజేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా మాకు ఇప్పటికీ ఎలాంటి రెస్పాన్స్ కూడా రాలేదు. దాంతోపాటుగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా మేము తెలియజేయడం జరిగింది. వాళ్ళ నుంచి కూడా మాకు రెస్పాన్స్ రాలేదన్నమాట. సో అయినా సరే వాళ్ళు మాకు అధికారులు కలెక్టర్ గారు ఏదైతే మాకు అక్కడ ఎలా మీ యొక్క పర్మిషన్ తీసుకోకుండా మీ అభిప్రాయాలు తీసుకోకుండా ఆ పనులు స్టార్ట్ చేయమని చెప్పి తెలియజేయడం జరిగింది. కానీ అయినా సరే మాకు అంటే మేము మూడు నెలల నుంచి పోరాటం చేస్తున్నా కూడా మాకు అంటే గత అంటే పోయిన రెండు రోజుల క్రితము రెండు క్రెయిన్లు భారీ ట్రక్కులు కూడా వాళ్ళు తెచ్చి పనులు స్టార్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మేము ఈ మా గ్రామ అన్ని గ్రామాల వారు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మా ప్రాణాలకే హాని ఉంది కాబట్టి ఈ ముప్పు దీన్ని ఏ విధంగా సరే మేము తిరిగి ఆపేంత వరకు కూడా మేము పోరాటం ఆపమని చెప్పేసి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా అక్కడ చుట్టుపక్కల అంటే మాకు కేవలం మా పది తొమ్మిది గ్రామాలకు కూడా కేవలం ఒక కిలోమీటర్ దూరంలోనే ఉన్నటువంటి ఈ ఫ్యాక్టరీని వెంటనే తొలగించాలి. దాంతోపాటు అక్కడ దళితుల ఏవైతే దళితుల యొక్క భూములు ఉన్నాయి, అదేవిధంగా మా అన్ని గ్రామాలు కూడా ఓన్లీ వ్యవసాయం పైన ఆధారపడి బతుకుతున్నాం కాబట్టి మా వృత్తికి కూడా ఎంతో భంగం కలుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాము. అక్కడ మాకు గవర్నమెంట్ వాళ్ళు అంటే ప్లాట్లు కూడా దళితులకు ప్లాట్లు కూడా ఇవ్వడం జరిగింది.
చిన్నదన్నవాడ.
చిన్నదనవాడ వాళ్ళకు కూడా ప్లాట్లు కూడా ఇవ్వడం జరిగింది. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ మా యొక్క ప్రజల యొక్క ఆవేదనను మా యొక్క ఘోషను వినాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. మేము ఆర్టీఐ వేయడం జరిగింది. దాంతోపాటుగా అన్ని పొల్యూషన్ అంటే పొల్యూషన్ బోర్డుకి గవర్నమెంట్ ఆఫీసర్లకి కలెక్టర్ గారికి కూడా తెలియజేయడం జరిగింది. మాకు ఇప్పటికి కూడా వాళ్ళు చెప్తున్నారే తప్ప దాన్ని మాత్రం వెనక్కి తీసుకోవడం లేదు. వాళ్ళు ఎన్ని మేము ప్రజలందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అన్ని గ్రామాల వారు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే ఏదైతే మనకు చూసినటువంటి ఏదైతే ఇథనాల్ ఏవైతే చి- చిత్తనూరు కానివ్వండి, అదేవిధంగా దిలావర్పూర్ కానివ్వండి, ఆ గ్రామాల్లో ప్రజలు ఎన్ని రకాలుగా అంటే ప్రాణహాని ఉందని చెప్పేసి వాళ్ళందరూ తీవ్రంగా పోరాటం చేస్తున్నారు. సో వాటిని మా గ్రామాలందరూ విజిట్ చేయడం జరిగింది. వాటిని దృష్టిలో పెట్టుకొని చా ప్రజలందరూ భయ భయాందోళనలతో వీటిని కం ఇథనాల్ ఫ్యాక్టరీ ఆపేంత వరకు పోరాటం ఆపమని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. Thank you.